Hi friends, welcome to Sanjay Enterprises. ఈరోజు మీకు ఒక విషయం తెలియజేద్దామని వచ్చాను. ఆ విషయం ఏమిటంటే, యూట్యూబ్లో చాలా మందికి సబ్స్క్రైబ్ చేయడానికి రావడం లేదు. కావున యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకోవడం ఎలా అని వీడియో చేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ చూసి ఇలా సబ్స్క్రైబ్ చేసుకొని షాప్ దగ్గరికి వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. స్లోగా MALLAPU space SANJAY scan నిదానం కొంచెం.
ఓకే, <clears throat> second అండి.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కొట్టు చెప్తా. ఆలు కొట్టు. అంతే అయిపోయింది.
అంతేనా?
Like, share, subscribe.